కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మూడు వేల చిల్లర రకాల ఆవులు ఇవాళ ముప్పై ఆరు నుంచి యాభై మధ్యలో పడిపోయినాయి జాతులు. కాబట్టి ఎక్కడో నిర్లక్ష్యం, ప్రభుత్వాలు కానివ్వండి, మనం కానివ్వండి, అందరం నిర్లక్ష్యం చేస్తున్నాం ఆవుల్ని.
గోమూత్రం కూడా చాలా శ్రేష్టమైందని తెలిసింది,
మహోత్కృష్టమైనటువంటిది. ఎంత గొప్పదయ్యా అంటే, ఈ మధ్యనే గుజరాత్ లో ఒక రీసెర్చ్ చేశారు, గిర్రావు యొక్క మూత్రంలోంచి చాలా లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ వస్తుంది. గోపృష్ఠంలో లక్ష్మి ఉంది అని చెప్తారు, గమనించారా మీరు?
అది
అలాగే లింగంలో లక్ష్మి ఉంది అంటారు. అదే విధంగా ఏనుగు తలలో లక్ష్మి ఉంది అంటారు. అక్కడి నుంచి ముత్యాలు వస్తాయి, మీరు గమనిస్తే ఏనుగు తలలో నుంచి ముత్యాలు వస్తాయి. ఏనుగు తలలో, పసిపిల్లవాడి నవ్వులో, చంద్రుడిలో, ఈ అన్ని చోట్ల లక్ష్మీ అమ్మవారు నివసించి ఉంటుంది, సముద్రంలో. కాబట్టి లక్ష్మీ అమ్మవారు గోపృష్ఠంలో ఉంది అని ప్రత్యక్షంగా ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఆ గోమూత్రంలో బంగారపు చాలా మైన్యూట్ అమౌంట్ ఆఫ్ బంగారం, అంటే మన శరీరానికి ఎంత అవసరమో అంత గోల్డ్ కంటెంట్ గోమూత్రంలో ఉంది. బంగారం కొనలేని వాడు గోమూత్రం తాగితే బంగారం తీసుకున్నట్టే. కాబట్టి గోమూత్రానికి అంత మహత్వం ఉంది. అలాంటి గోవులు సంరక్షించబడాలి, ఆ గోవుల్ని మనం కాపాడుకోవాలి, గోవుల్ని ముందరికి తీసుకెళ్ళాలి. కానీ ఆ గోమాతాకి జై అంటూ ఉండాలి, చిన్నప్పటి నుంచి అనిపించాలి. ఆవులతోటి పిల్లల యొక్క అనుబంధాన్ని పెంచితే సైకలాజికల్ డిప్రెషన్స్ కూడా దూరం అయిపోతాయి.
అవును, నిజంగా లేగదూడల్లో పరిగెడతాం అని చూస్తుంటే చిన్నపిల్లలు అంత ఉత్సాహంగా ఉంటారు.
రెండు కళ్ళు సరిపోవు, అది తోకలేపి అది ఎగురుతూ ఉంటే మిగతా ప్రపంచాన్ని మర్చిపోవచ్చు, అంత బాగుంటుందండి ఆవు.
<laughs> ఇప్పుడు రీసెంట్గా కొత్త చిన్న చిన్న ఆవుల్ని ఇంట్లో పెంచుకున్నారండి, అది ఓకేనంటారండి? అలాగా
మిల్కింగ్కి దానికి పనికిరావు, బట్ ఏదో ఒకటి ముందు ఒక ఒక గోమాతని పెంచుకుంటున్నాం అనేటువంటి తృప్తి ఉంటుంది.
పనిచేయవు ఊరికే.
ఆ తృప్తి దానికి చక్కగా పెట్టి అది ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆనందంగా ఉంటుంది,
ఆ బెడ్ మీద అట్లా తిరగటం అది చూస్తున్నాం.
బ్రహ్మానందంగా ఉంటుంది. పెంచుకోవచ్చు, పెంచుకోవాలి. కుదిరితే శాస్త్రీయమైనటువంటి జాతి ఆవుల్ని మనం పెంచుకోవాలి. లేదా పెంచేటటువంటి గోశాలలకు వెళ్ళి పై మా పేరు మీద ఇది నువ్వు నెలకు ఒక ఆవుని మెయింటైన్ చేయని నడిపేటటువంటి వాడికైనా సహకరించాలి. వాళ్ళు చాలా అవసరం ఉందండి గో సంరక్షణ.
ఈ రోజుల్లో శ్రేష్టమైన ఆవులు ఏంటో గురుగారు, అంటే మంచి మీ దృష్టిలో?
ఒంగోలు, గిర్రు, షాహివాల్, దేవుని, మైసూరు, మన సిద్దిపేట కరీంనగర్లో ఇటుపక్క ఉండేటటువంటి ఆవులు, అట్లాగే మనకి కొండ ఆవులు, పుంగనూరు అనేటటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి జాతి, పుంగనూరు జాతి అంటారు.
ఒంగోలు,
ఆ పుంగనూరు అనేటువంటి జాతి, అలాగే హిమాలయాల్లో ఉండేటటువంటి రకరకాలైనటువంటి జాతుల ఆవులు, వాటి యొక్క వర్ణాలు, రంగులు చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాలైనటువంటి బ్రీడ్స్ ఆవుల్లో ఉన్నాయి. ఆవుల్లో కూడా well with in the breeds మళ్ళీ బ్రీడ్స్ ఉంటాయి. గిర్లో కపిల గోవు ఒకటి, కపిలలో స్వర్ణ కపిల అని ఒక కపిల ఉంటుంది, స్వర్ణ కపిల ఒకటి. అలాంటి స్వర్ణ కపిల ఆవునే కృష్ణయ్య తాగేవాడు. ఆ స్వర్ణ కపిలల్లో కూడా ఉత్తమ జాతికి చెందినటువంటి పద్మగ్రంథి అనే దాని పాలు తాగేవాడట. అంటే కృష్ణయ్య మనకేం చెప్తున్నాడు? పాలు, వెన్న, నెయ్యి ఇవన్నీ దొంగిలించి పిల్లలకి పెట్టి మిగతా వాళ్ళందరికీ ఇచ్చి గొడవ చేయడంలో నువ్వు గొడవ చేసైనా తస్కరించైనా వీటిని మురగ నీకు ఉత్తర తరాలకు అందించు అని చూపిస్తున్నాడు.
అది అది కృష్ణతత్వం లాగా అర్థమైంది.
కృష్ణతత్వం. కాబట్టి ఇలా మనం చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది.
అవును. ఆవులు శ్రేష్టమైన కలర్ ఏంటంటే ఏదో ప్రత్యేకంగా చెప్తుంటారండి, ఈ కలర్ ఉంటే ఏదో కపిలావు ఏదో చెప్తుంటారు.
అలా కలరు అంటే ఎరుపులో నలుపు వస్తే కపిల గోవు అంటారు. ఎరుపులో థిక్ ఎరుపులో మనకి కోతి కపి తెలుసు కదండి, అట్లా థిక్ ఎరుపులో ఒక బ్లాక్ మెరూన్ బ్లాక్ లాంటిది బయటికి షేడ్ వస్తే దానినే కపిల గోవు అంటారు.
అవునండి. మెలుపు
ఈ కపిల గోవు చాలా శ్రేష్టం. అయితే గోవుల్లో శ్రేష్టం ఏది అంటే చెప్పడం ఒక విధంగా కష్టం. కొన్నిటికి తెల్లావు పాలు వాడమన్నారు వైదిక క్రియల్లో, హోమాల్లో కానీ యజ్ఞాల్లో కొన్ని ఫలాలు కావాలి అనుకున్నప్పుడు. కొన్నిటికి ఎర్రావు పాలు వాడమన్నారు, కొన్నిటికి నల్లావు పాలు వాడండి అని చెప్పారు, కొన్నిటికి గోధుమ వర్ణంలో ఉండేటువంటి ఆవు పాలు వాడండి. అట్లా ఒక్కొక్క రకమైనటువంటి జాతి, ఒక్కొక్క రకమైనటువంటి రంగు, వీటన్నిటిని బట్టి ఆ పాల శ్రేష్టత మనకి పూర్వీకులు చెప్పారు.
అదే గురుగారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ కొన్ని చాలా ధర్మ సందేహాలు ఉన్నాయండి. ఇంకొకసారి మీరు తప్పకుండా నాకు అవకాశం ఇవ్వాలి.
తప్పకుండా మంచి కార్యక్రమం మళ్ళీ పెట్టుకుందాం, మంచి విషయాలు నాలుగు పంచుకుందాం. తెలియని విషయాలు తెలుసుకోవడం, తెలుసుకోవాల్సిన విషయాలు నలుగురితోటి పంచుకోవడం అనే ఆ ఈ చక్కటి అవకాశం మన భారతీ మీడియా తరఫున నాకు రావడము, అందులో కాస్త విషయం తెలిసి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు తగ్గిపోయారు ఇవాళ రేపు.
భారత. అవునండి.
అట్లా విషయం తెలిసి తెలుసుకొని చాలా పద్ధతిగా అవతల వ్యక్తిని ఎంత స్థాయిలో మనం ప్రశ్నలు వేస్తే బాగుంటుంది అని తెలిసి ఇంటర్వ్యూ చేసేటటువంటి మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేయటం కూడా, అది గోశాలలో జరగడం నాకు చాలా తృప్తిగా ఉంది. ఉత్తరోత్తర మళ్ళీ చేసుకుందాం మనం.
అవును. చిన్న డౌట్ ఉందండి. ఇంట్లో రెండు దీపపు కుందులు ఉండాలా, ఒక దీపపు కుందు ఉండాలా, ఆ కుందులు ఎన్ని ఒత్తులు ఉండాలి చిన్న డౌట్ అండి. ఒక కూతురు ఏం చేసిందంటే రెండు దీప రెండు కుందులు ఉండాలంటారు, తల్లిమో ఒక కుందు సరిపోద్ది అంటారు. ఒత్తులు ఇది ఒక్కటి చెప్పి ముగిద్దాం సార్.
ఇప్పుడు కుంది అనేటటువంటిది ఒక కుంది కింద ప్రమిద కింద ఇంకొక ప్రమిద పెట్టడం ఉత్తమం. అదే కుందుల కింద తీసుకొచ్చినప్పుడు ఒక్క కుంది చాలు, దాని కింద ఆకు వేసేసి పూలు పెట్టేసి చక్కగా చేసుకోవచ్చు. దానికి ఆకు ప్రమిద అయితే రెండు పెట్టాలి, ప్రమిద ఒకటి పెట్టకూడదు.
ఓకే.
కింద నుంచి ఒకటి, దాని మీద ఒకటి. ఆ కారణం ఏమిటి, ఎందుకు ప్రమిద కింద ప్రమిద పెట్టాలి అంటే లోపల ఉండేటువంటి ఆ పదార్థాలన్నీ అగ్నిహోత్రుడికి ఆహారం. అగ్ని ఏం చేస్తున్నాడు, తింటున్నాడు కదా నూనెని, మీరు పెట్టిన నూనెని.
అవును అవును.
ఈ మట్టి దాంట్లో నూనె మీరు పోసినప్పుడు మట్టికి ఒక లక్షణం ఉంది, మెల్లిగా వేడెక్కే కొద్దీ నూనెని కిందకి దించుతూ ఉంటుంది. అంటే భూమి మీద ఆకు వేసి పెడితే కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి ప్రమిద కింద ఒక ప్రమిద వేసి ఈ ప్రమిదని పెడితే ఆ దోషం ఉండకుండా ఉంటుంది. అందుకని ప్రమిదకి కింద ప్రమిద. అదే లోహపు ప్రమిద పెట్టారు అప్పుడు ఒక్కటి చక్కగా పెట్టి దానికి మూడు ఒత్తులు కానీ రెండు ఒత్తులు కానీ వెయ్యాలి. శ్రాద్ధాది కార్యక్రమాలు ఏదైనా పెద్దలు ఎవరైనా కాలం చేసినప్పుడు అప్పుడు ఒక ఒత్తితోటి ఆ దీపం వెలిగించడం అనేది సంప్రదాయం. కాబట్టి ఒత్తులు దీపము అనేటటువంటిది వచ్చేటప్పటికి వాడుతున్న పదార్థాన్ని బట్టి పెట్టేటటువంటి దీపానికి గౌరవం విలువ.
అదే.